ఉయ్యురు మిర్రర్ మరో ముందడుగు. ఎప్పటి వార్తలు అప్పుడే అందించేందుకు వెబ్ ఛానల్.
రాష్ట్రంలో రాక్షస కాండ, ప్రశ్నించడాన్ని తట్టుకోలేని పాలకులు, హెచ్చురిల్లుతున్న దాడులు, బెదిరింపులు, విర్రవీగుతున్న అధికార దర్పం, అన్న ఆశయాలకు తమ్ముళ్ళు పాతర, తీరు మారకుంటే మూల్యం తప్పదా? తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అన్నగారి నినాదాన్ని గాలికొదిలేసింది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ముందుకొచ్చిన పార్టీ ప్రజాప్రతినిధులే దేవుళ్ళు, అధికారమే దేవాలయం, మేము చెప్పిందే శాసనం, మేము చేసేదే న్యాయం అంటూ తమ అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ రాష్ట్రంలో రాచరిక పాలన సాగిస్తుందన్న విమర్శలను మూటగట్టుకుంటుంది. 10 ఏళ్ల నిరీక్షణ తర్వాత దక్కిన అధికారంతో నేతల దౌర్జన్యాలు, బెదిరింపులు, అక్రమ కేసులతో కొత్త పుంతలు తొక్కుతున్నారు. ప్రజాసేవకులుగా ఉండవలసిన ప్రజాప్రతినిధులు ప్రశ్నించడాన్ని తట్టుకోలేకపోతున్నారు. స్వపక్ష కార్యకర్తలు ప్రశ్నించినా తట్టుకోలేని పరిస్థితి. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకుంటున్న పార్టీలో అంతర్గత పోరు, అక్రమ సంపాదనకు రాచమార్గాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో కొందరు ప్రజాప్రతినిధుల వైఖరి బీహార్లో గత పాలనను గుర్తుకు తెస్తుంది. బహిరంగ బెదిరింపులు, ప్రత్యక్ష దాడులు అధికారులను, ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. బీహార్ రాష్ట్రంలో రాజకీయ నాయకులు చేసే అరాచకాలను వినటమే గాని ప్రత్యక్షంగా మనం చూసింది లేదు. కానీ బీహార్ను తలపిస్తూ తెలుగుదేశం పార్టీ నేతలు అధికార దర్పంతో మరో అవకాశం వస్తుందో రాదో అనే భయంతో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలనే ఆలోచనతో ఆటవిక పాలనకు తెరలేపారు. రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు బహిరంగ దాడులకు దిగుతున్న పార్టీ అధినాయకుడు చంద్రబాబు మిన్నకుండిపోవడం కలవరానికి గురిచేస్తుంది. రాష్ట్ర అధినాయకుడు సైతం ప్రేక్షక పాత్ర పోషించడంతో పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు మరింత విచ్చలవిడిగా దాడులకు తెగబడుతున్నారు అనే విమర్శలు వినబడుతున్నాయి. చట్టాన్ని రక్షించవలసిన పోలీస్ శాఖ అధికారానికి తలొగ్గటంతో సామాన్య ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. మొన్నటికి మొన్న చింతమనేని ప్రభాకర్ ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి చేసిన ఉదంతం ఇది.
వచ్చేసేసరికి ఇక్కడ తోలుతున్నారు. 25 ట్రాక్టర్లు ఉన్నాయి రెడీగా, ప్రొక్లైనర్ ఉంది, తవ్వుతున్నారండి. తవ్వుతున్నారని చెప్పేసి నేను ట్రాక్టర్ తోలడానికి వీలేదంటే వాళ్ళు స్టార్ట్ చేశారు. నేను ట్రాక్టర్కి అడ్డంగా పడుకున్నాను. నాతో పాటు నా స్టాఫ్ పడుకున్నారండి. 10 నిమిషాలు లోకల్ ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకరరావు గారు వచ్చారు. ఆయనతో పాటు ఒక 50 మంది, 6 డ్వాక్రా మహిళలు వచ్చారండి. ఏంటమ్మా మీరు ఎంఆర్ఓ అయ్యండి ఇక్కడ పడుకున్నారంటే, మరి ఏం చేయాలంటే ట్రాక్టర్లో నా మాట వింటలేదు అన్నాను. మీరు ఎంఆర్ఓ అయ్యండి మేజిస్ట్రేట్లా బిహేవ్ చేయకుండా రౌడీలా బిహేవ్ చేస్తారేంటి అని ముందు ఆవిడ లేపి కొట్టి అవతల పారేయండి అన్నారండి. అని ఆయన సెక్యూరిటీ నా దగ్గరికి వచ్చారు. వెంటనే డ్వాక్రా మహిళలు వచ్చేసి నన్ను కొట్టేసి అవతల గీచేశారండి. ఇదిగోండి ఇదంతా గాయాలు గీరేసినాయి, వాళ్ళ గోర్లు కూడా గీరిపోయినాయి నాకు.
వనజాక్షి తన రీచ్ దాటి పక్క రీచ్లోకి వెళ్లి తప్పు చేసిందని తేల్చారు పై అధికారులు. అంతేగాని రీచ్ దాటి ఇసుక తవ్వేసుకున్న అక్రమ ఇసుకాసురుడిని మాత్రం ఏమీ చేయలేకపోయారు. పైకి తప్పు వనజాక్షిదేనని చెప్పి లోపల మాత్రం ఆమెకు నయానా భయానా నచ్చచెప్పి ఇంతకంటే రచ్చ చేస్తే నీకే నష్టం అంటూ భగవద్గీత వినిపించేశారు. పాపం ఆమె మాత్రం ఏం చేస్తుంది? ఒక రౌడీకి రాష్ట్ర ప్రభుత్వం ఇంత నిస్సిగ్గుగా మద్దతిస్తుందని క్రమశిక్షణా కబుర్లు చెప్పే చంద్రబాబు కఠినంగా వ్యవహరిస్తారు అనే సీఎం సైతం ప్రభాకర్ విషయంలో మాత్రం నాటకాలాడతాడని ఊహించలేకపోయింది.
గుంటూరు జిల్లాలో సాక్షాత్తు మంత్రి రావెల కిషోర్ బాబు బెదిరింపులు చూడండి.
మా ఇంటి మీదకి ఒక 20 మందిని పంపించడం జరిగింది. తాగి ఉన్నారు, వాళ్ళ బొడ్డులో కత్తులు కూడా ఇద్దరు పెట్టుకోవచ్చు ఉన్నారు. ఎందుకు వచ్చారని చెప్పి మామూలుగా చాలామంది వస్తూ ఉంటారు క్యాంప్ ఆఫీస్. అదేవిధంగా ఇది government guest house camp office. మా హస్బెండ్ గారు ఉన్నారు, నేను పైన ఉన్నాను ఇంట్లో. అదేవిధంగా ఆ టైంలో 4, 5, 5:30 మధ్యలో ఈ విధంగా మనుషులు రావడం, మీరేంటి మినిస్టర్ గారిని తిడుతూ ఉన్నారు, ఎందుకు అసలు మీరు నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారని చెప్పి మా వారిని బెదిరించడం జరిగింది. మేము విధంగా రేపు పొడిచి వెళ్తారు, పొడిచి వెళ్ళిన తర్వాత ఎవరు ఏం చేయలేరు, మీరు ఏం చేయలేరు. మేము ఇంకా మీ ఇద్దరం ఇంకా లేకపోతే మా పిల్లలు చిన్న పిల్లలండి. మేము ముఖ్యమంత్రి గారికి చెప్పాం, ముఖ్యమంత్రి గారు కూడా మినిస్టర్ గారిని 4 సార్లు వద్దు కలుపుకుపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆ విషయం కూడా మాకు తెలిసింది. అయినప్పటికీ కూడా మీరు సీఎం గారే చెప్తారా, లోకేష్ గారే చెప్తారా, నీ అంతు తేలుస్తా అని చెప్పి నాకే బెదిరించారు మీటింగ్లో ఒకసారి. నేను ఇప్పుడు తర్వాత నుంచి మేము మాట్లాడట్లేదండి, కనిపిస్తే నమస్తే అని చెప్పి సైలెంట్గా కూర్చుంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ విధంగా బెదిరించాడంటే రేపు ఎవరినన్నా పంపిస్తారేమో, పొడుస్తారేమో, మా పిల్లల భవిష్యత్తు ఏంటి?
రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యరపతినేని మైనింగ్ వివాదం.
పిడుగురాళ్ల, కోనగిరి, దాచేపల్లిలో అడ్డగోలుగా తవ్వకాలు చేస్తున్నారు.
హైకోర్టు తీర్పును కూడా పట్టించుకోకపోవడంతో పిడుగురాళ్ల మండలం కోనకి చెందిన హనిమిరెడ్డి లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన డైరెక్టర్ నరసింహారెడ్డి విచారణ జరిపి నిగ్గు తేల్చారు. 2014కు ముందు అక్రమంగా తవ్వకాలు జరిపేవారని, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి అడ్డు అదుపు లేకుండా పోయిందని నివేదికలో పేర్కొన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు కావడంతో అధికారులు ఎవరు అడ్డుకునేందుకు సాహసించడం లేదని అన్నారు. హైకోర్టు ఉత్తర్వుల్ని కలెక్టర్, ఎస్పీలది అదే పరిస్థితి అన్నారు. ఎస్పీ చెక్ పోస్టు ఏర్పాటు చేస్తుంటే ఈ సున్నప్రాయి తరలిపోకుండా అడ్డుకట్ట వేసే వీలుండేది అని ఆయన అన్నారు. ఎమ్మెల్యే యరపతినేని అవినీతి భాగోతంపై గత నెల 27న లోకాయుక్త డైరెక్టర్ కె నరసింహారెడ్డి లోకాయుక్త రిజిస్ట్రార్కు నివేదిక సమర్పించారు. సర్కారీ ఖజానాకు గండికొట్టిన నిందితుల నుంచి డబ్బులు వసూలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఆ ఉత్తర్వుల అమలుకు తీసుకున్న చర్యలపై గుంటూరు జిల్లా కలెక్టర్ నివేదిక ఇవ్వాలంటే లోకాయుక్త ఆదేశిస్తే వాస్తవాలు బయటపడతాయని నరసింహారెడ్డి అన్నారు.
ఊయూరుకు చెందిన ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ కేవలం కారు నెంబర్ కోసం ఒక సామాన్యుడిపై తన అనుచరులు చేస్తున్న దాడిని చిత్రీకరించిన విలేకరికి బెదిరింపులు.
అంత రెక్లెస్ నానా. ఇగో 30 కేసులు ఉన్నాయి నా మీద. ఇగో ఆయన తెలుసా? ఆయన చూసి అడుగు. 30 కేసులు ఉన్నాయి, చేతకా కాదు. మేము లోపల ఉంటాం, నువ్వు ఉంటావా? మేము లోపల ఉంటాం, ఉంటావా నువ్వు? దీని అసలు ముందు ఎక్కువ చేయగానే ఇక్కడి నుంచి తర్వాత చూద్దాం. కారు ఎత్తు నువ్వు, తర్వాత చూద్దాం. ఓకే, లవడా బతిమాలుతుంటే ఎరుపుగులా కనబడుతున్నా. అగౌరవంగా మాట్లాడావంటే నువ్వు లవడా పోస్ట్ అయ్యావు. ఒక్క మాట అగౌరవంగా మాట్లాడావంటే ఎప్పుడన్నా అంతేనా అన్న మనం ఏమన్నా ఎరుపు దాంగా మాట్లాడావా? ఈ వయసు ఎంత?
చిన్నయ్య గారు చెప్పండి.
రవిరాజ్,
హలో,
రవిరాజ్,
చెప్పండి.
నేను రాజేంద్ర ప్రసాద్. నీ వీడియో తీయించావు, పెట్టావు మ్యాటర్తో సహా. Okay, thank you. Hello,
Sir చెప్పండి.
thanks చెబుతామని చేశా.
ఎందుకు సార్ thanks?
ఈసారి కొత్త పగల కొట్టేటప్పుడు చెప్తాను, అప్పుడు సాటు మాటుకోవద్దు, డైరెక్ట్గా వీడియో కెమెరా పెట్టి తీసి పెట్టు. అప్పుడు గుత్తా పగలు దిగుతామంటేనే ఎవడైనా భయపడుతున్నాడు, లేకపోతే వింటలేదమ్మా రవిరాజు. ప్రతి నా కొడుకు యాషాలు దెంగుతున్నారు.
అదేలేండి.
ఈసారి డైరెక్ట్ వీడియో తెచ్చి పెట్టి చూపెట్టు, భయం ఉంది. నేనేం భయపడదలుచుకోలే ఎవడికి, నేనేం తప్పు చేయను.
మీరు భయపడ్డారని అంటున్నానండి నేను ఏమన్నా.
ఆడమ్మ పూకు బచ్చాలంజేవాడికి ఎందుకు 4 ఏళ్ళు నా బొట్టు వీఐపీకి కావాలి. కానీ నేను బతిమాలిన ఎండా.
అవును, మీ పేరు?
హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ పిఏ కాంట్రాక్టర్తో ఎలా మాట్లాడాడో మీరే చూడండి.
ఏమ్మా, ఏం విషయాలు?
నా చెప్పాలనా?
చెప్పాలన్నా ఏముంటాయి మా విశేషాలను మీరే చెప్పాల.
మేమేం చెప్పేది?
అదేనా ఇంక పొద్దున ఇంకా బిజీగా ఉంటే వెళ్ళిపోతుంది, కలిసిపోదామని అందుకోసం ఇంక వచ్చేసిన.
నువ్వు
ఫ్రీ అయిపోయింది. వాళ్ళకి ఏదైనా లెస్ చేసిన దాన్ని మున్సిపాలిటీ ఇవన్నీ లెస్ ఉన్నాయి దాంట్లో, ఇంక దాంట్లో ఏం లేదు. మనం ఏమైనా ఉంటే వేసి ఇద్దాం లేనా.
కాదమ్మా, నిన్నెవరు అసలు తీసుకొచ్చారు హిందూపూర్కి చెప్పు.
నా
నువ్వు అసలు ఎందుకు వచ్చి హిందూపూర్లో వేసినావు ఒక మాట చెప్పు నాకు. ఎవరు నీ వెనకాల చెప్పు నాకు.
మామూలుగా కాంట్రాక్ట్లు మేము చేసుకుని మేము చేసేది అదే పనులు, ఇంకా ఏడో దగ్గర పోవాల్సిందే కదనా. ఇటు చేస్తున్నామని ఇంక అట్లే చేస్తే పూలకుంట్లో చేస్తా.
చెప్తా కొడతా నీ ఇప్పుడు రాకపోతే నా కొడక చెప్పేది నువ్వు కొత్త చెప్తా నా కొడక.
ఏందన్నా
హిందూపూర్ నీకు ఊర్లో పోయేది చెప్తా కొడతా తీసుకొని కొడతా ఇంట్లో కొడక.
ఏడో దగ్గర చేసుకోవాలి కదన్నా.
రా నువ్వు హిందూపూర్కి. ఎవడో నేను హిందూపూర్కి రమ్మ.
కాదన్నా వచ్చి
ఏయ్ వీళ్ళు పురాన్ని చెప్పేది ఎవడో నేను హిందూపూర్లో ఏమన్నాడు వాడు?
వాళ్ళు కార్పొరేటర్లు వేసుకున్నారన్నా, నేను కాదు వచ్చి చేసింది అది.
ఏం ఎవడో నేను రమ్మన్నాడు హిందూపూర్కి?
నేను పనులు చేసుకునేదన్నా, అట్లా మన దొంగ నేనేమన్నా అట్లా మాట్లాడతానా అన.
తీసి నాకు వర్కులు నా మా వాళ్ళు పంపిస్తా నీ కార్పొరేషన్లో అనంతపూర్ తీసిరా నాకు వర్కులు నువ్వు, నేను పంపిస్తా మా హిందూపురంలో. ఏ నీ కొడుకునే తెలివి
ఏం తెలుగు నా పని చేసుకునే ఏడైతే ఏముంది. కాదన్నా మీతో కలిసి కలిసి మాట్లాడినాం కదన్నా, ముందే చెప్పినా కదన్నా,
ఏంది నువ్వు మాట్లాడేది? కొత్త
కలిసి మాట్లాడే చెప్పొచ్చు నన్ను ముందుగా. నేను బాలాజీ ఉన్నప్పుడే చెప్పినా, వేసినప్పుడు బాలాజీ బాలాజీ అని ఉన్నప్పుడు చెప్పొచ్చింటున్నా.
ఎవరికి చెప్పావు? ఎవరికి చెప్పినావు?
ఈడ వేస్తున్నాం కదా మీ ఆయన ఉంటా కదా మాట్లాడిందన్నా.
ఎవడరా వాడు బాలాజీ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడినావు అంటే చెప్పు నాకు. నువ్వు
మామూలు వర్కులు వేసుకుంటున్నాము, ఏదైనా ఉంటే కలిసి మాట్లాడుతాము అని వచ్చి ముందుగా నాటికి మాట్లాడి వేసుకున్నాము.
వాడు ఎవడు వాడిని పట్టుకో నా కొడుకుని చెప్తా కొడతా,
ఇప్పుడు లేడంట కదా నాయన, మనకేం తెలుసు ఉండాలనుకుంటా.
చెప్తా కొడతారు తెలుసుకురా నా కొడుకుని చెప్పు తీసుకున్నాను వాడిని నిన్ను కూడా
మాకేం పట్టిందా అంత దూరం ఇంత దూరం వచ్చింది ఇంతవన్నీ.
నెట్టి తీసుకుని కొడతా వాడిని నిన్ను. తమాషా పడతారా మీరు? అనంతపూర్ నుంచి మీరు పెద్ద చింతలు వచ్చావు నువ్వు. రా అనంతపూర్ తీసుకుపోతారా, మినిస్టర్ దగ్గర చెప్పిస్తారా, అనంతపూర్లో దిగుతావా? రా చౌదరి దగ్గర మాట్లాడిస్తా.
మాట్లాడతాను, నేను కలుస్తాలే, మళ్ళీ మాట్లాడతాలే.
నువ్వు రా, నువ్వు రేపు రా నువ్వు.
ఇక టీడీపీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి సైతం ఓ కాంట్రాక్టర్ను బెదిరించిన తీరిది.
ఒక్క నిమిషం ఎమ్మెల్యే గారు మాట్లాడతారు చూడండి, భూమానాయుడు గారు. ఏం చేయాలి సార్?
హలో
హలో చెప్పండి.
ఏమ్మా చెప్పండి అంటే వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది, చెప్పు అన్నా అంటే డిఫరెంట్గా ఉంటుంది.
చెప్పండి. ఉమ్,
చెప్పండి అంటే అంటే
ఉమ్,
నేను భూమానాయుడు మాట్లాడుతున్నా.
ఉమ్.
చెప్పండి అంటే అంటే
చెప్పండి అన్న, చెప్పండి.
ఏంటి నీ ఆలోచన విధానాలు విందాంలే, నా ఆలోచన విధానాలు వద్దులే.
ఉమ్,
నువ్వు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసినావు, ఏంటి నీకేం కావాలి?
ఉమ్. ఏదేం కావాలి?
నువ్వేం చేయాలనుకుంటున్నావు కదా?
రాంపుల్లారెడ్డి వాళ్ళు తీసుకున్నారని చెప్పాను.
అవును, వాళ్ళు తీసుకుంటారు. నేను వర్క్ జరగనీయకపోతే
వాళ్ళే వాళ్ళది అది వాళ్ళే చేసుకుంటారు కదా,
ఎవరు చేసుకుంటారు? ఎవరు
రాంపుల్లారెడ్డి వాళ్ళే చేసుకుంటారు కదా.
రికార్డెడ్గా ఎవరు ఉండేది? రికార్డెడ్గా ఎవరు ఉండేది?
ఎట్లా?
రికార్డెడ్గా ఎవరు ఉండేది అంటున్నా.
ఏం రికార్డు?
అసలు నువ్వు ఏమన్నా తిక్కగా మాట్లాడుతున్నావా? నువ్వు వాడాడ వర్క్ చేసుకుంటున్నాడు, ఆడ వర్కే జరగనీయను, నువ్వేం చేస్తావు?
వర్క్ చేయకుంటే మానుకుంటారు వాళ్ళే.
ఎవరు అనుకుంటారు? బ్లాక్ లిస్ట్లో పడేది ఎవరు?
బ్లాక్ లిస్ట్లో
పడేది ఎవరు అంటున్నా.
వాళ్ళు చేసుకుంటామని చెప్తున్నారు.
ఓహో, వాళ్ళు చేసుకుంటారని నమ్మకం నీకుందా? ఉంది. ఎలా ఉంది?
చేసుకుంటారనే నమ్మకం ఉంటే వాళ్ళు తీసుకున్నారు. చేసుకుంటారంటే చేసుకోకుంటే ఇంకొక వర్క్ ఇవ్వము కదా, ఒక వర్క్ ఇస్తాము, వర్క్ ఇవ్వకుంటే మళ్ళీ చేసుకుంటారు అంతే.
ఓకే, నేను రేపు అయితే రేపు కేసీఆర్ కేటీఆర్ నేను మాట్లాడతాను.
మాట్లాడండి మాట్లాడండి,
తెలంగాణలో అంటే నా పవర్ నీకు ఏమి లేదనుకుంటున్నావా?
సర్లే ఉంటే మాట్లాడండి, ఏం తప్పేముంది.
నువ్వు రావా అక్కడికి? నీ వర్కర్స్ హలో,
ఎక్కడికి ఎక్కడికి?
ఆళ్ళగడ్డకు రావా?
ఆళ్ళగడ్డకి రావాల్సిన టైం వచ్చినప్పుడు వస్తాము. వాళ్ళు పని చేస్తుంటే చేస్తారు.
వాళ్ళు పని చేయకపోతే?
ఏది
వాళ్ళు పనే చేయకపోతే?
చేయకుంటే చేయనప్పుడు ఆలోచించేద్దాం, ఇప్పుడు ఎందుకు?
ఓహో, అంత స్వింగ్లో ఉన్నావా నువ్వు? రియలీ నిజంగా ఉన్నావా? తాడుపేడ తెలుసుకోవడానికి?
ఓకే.
ఓకేనా?
ఇక ఆమంచి సోదరులు మరో అడుగు ముందుకు వేసి పాత్రికేయునిపై నడి రోడ్డుపైనే ప్రత్యక్ష దాడికి దిగి చంపేయాలని ప్రయత్నం చేయడం యావత్ రాష్ట్ర ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది.
క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ నేతలు ఇలా బహిరంగ దౌర్జన్యాలకు పాల్పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. అధికార గర్వంతో గూండాయిజం చెలాయించి సైతం తమ పనులను చేయించుకోవాలనే దుస్సంస్కృతికి తెలుగుదేశం నేతలు తెరలేపారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు తమ తీరు మార్చుకునేలా అధినేత కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడటం మాట దేవుడెరుగు. ప్రశాంత జీవనానికి తమ్ముళ్ళు ఆటంకం కలిగించకుండా ఉంటే చాలు అనే భావన ప్రజల్లో నెలకొంది.
ఉయ్యురు మిర్రర్ వెబ్ ఛానల్కు మీ అందరి తోడ్పాటు, సూచనలు, సలహాలు అందిస్తారని ఆశిస్తూ ఉయ్యురు మిర్రర్ మిత్ర బృందం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.